BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. చిరంజీవిని కలిసిన మెగా అభిమానిరాహుల్ సాగర్. భారతదేశంలోనే రెండవ అతిపెద్ద పురస్కారమైన పద్మ విభూషణ్ పురస్కారం వచ్చిన శుభ సందర్భంగా మెగాస్టార్ చిరంజీవిని కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు తాలూకా మెగా ఫ్యాన్స్ సేవా సమితి అధ్యక్షులు రాహుల్ సాగర్ కలిసి శుభాకాంక్షలు పుష్పగుచ్చం అందజేసి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మిగనూరు తాలూకా మెగా ఫ్యాన్స్ సేవా సమితి అధ్యక్షులు రాహుల్ సాగర్ మాట్లాడుతూ ఇటీవలే హైదరాబాద్లో ఏర్పాటు చేసిన మెగా ఫ్యాన్స్ సమావేశంలో చిరంజీవిని కలవడం ఎంతో ఆనందాన్ని ఇచ్చిందని, రక్తదానం నేత్రదానం వైపు నడిపిస్తూ ఎంతో మందికి స్ఫూర్తిని నిలిచిన మెగాస్టార్ చిరంజీవికి కేంద్ర ప్రభుత్వం రాబోయే రోజుల్లో భారతరత్న పురస్కారంతో సత్కరిస్తుందని ఆశాభావాన్ని వ్యక్తం చేశారు.
కొనసాగించాలని ఆయన చేస్తున్న ఒక సేవల్ని కేంద్ర ప్రభుత్వం గుర్తించి రాబోయే కాలంలో మెగాస్టార్ చిరంజీవి గారికి భారతరత్నం పురస్కారంతో సత్కరించాలని కోరుతూ కోరుతూ మీ రాహుల్ సాగర్, అధ్యక్షులు, ఎమ్మిగనూరు తాలూకా మెగా ఫ్యాన్స్ సేవా సమితి.